Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో హౌస్ మేట్స్ మధ్య అనేక రకాల గొడవలు పెడుతూ ఉంటాడు టాస్క్ల వల్ల బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగానే అభయ్ అలాగే నిఖిల్ వీళ్ళిద్దరూ కూడా మంచి ఫ్రెండ్స్గా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అలాగే ఈ వారం నామినేషన్లో కూడా నువ్వు రావద్దురా నేనే వస్తాను, ఒక్కసారి కూడా నామినేట్ కాలేదు కదా అంటూ తనకి తానే నామినేషన్లోకి వచ్చాడు అభయ్. ఇక ప్రస్తుతం హౌస్లో టాస్కుల పరంగా అయితే నువ్వా నేనా అన్నట్టు అందరూ రెచ్చిపోతున్నారు. ఇక ఇందులో భాగంగా నిఖిల్ అభయ్ దగ్గరికి వచ్చి, అరే టాస్కుల పరంగా మేమేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే I'm sorry, ఏది కూడా మనసుకి తీసుకోకండి. టాస్కుల పరంగా మనం గేమ్ ఆడాలి కాబట్టి టాస్కుల పరంగా మనం గేమ్ ఆడతాం తప్ప అంతకు మించి ఏమీ లేదు. మనమందరం కూడా చాలా మంచి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎప్పుడు ఇంకెప్పుడు అంటూ మంచిగా చెప్పుకొచ్చాడు నిఖిల్. ఇక ఇందులో భాగంగా ఇక అభయ్ మాట్లాడుతూ, కొంచెం బాధేసిందిరా, మా ఆడపిల్లల్ని మీరు అలా చేస్తుంటే నాకు నచ్చలేదురా అంటే, అరే గేమ్ గేమ్గా ఆడాలిరా, మీరు కూడా ఆడాలి కదరా, నువ్వేమో ఆడనివ్వట్లేదు వాళ్ళని అంటే, ఏమోరా భయం వేసింది, నిన్ను చూస్తే బాహుబలిలా అనిపించావు నిఖిల్ అని అనేసరికి ఒక్కసారిగా నిఖిల్ అదేం లేదురా మనమందరం ఫ్రెండ్స్ అంటూ అభయ్ని హట్ చేసుకున్నాడు. ఇక తర్వాత అప్పుడే వచ్చిన సోనియా ఎస్ మనమందరం ఫ్రెండ్స్ అంటూ హట్ చేసుకున్నారు. ఏదేమన్నా సరే నిఖిల్ ఎవరిని ఎక్కడ ఏ విధంగా వాడుకోవాలో ఆడుకోవాలో అన్నీ నిఖిల్కే తెలుసు. మరి మీరేమంటారనేది జర కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.